అండ్ chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముఖ్యంగా కాపు నేతలు అప్పుడు నిరసన వ్యక్తం చేశారు. మరి ఈసారి కాపు నేతలకి అంటే వచ్చే ఎన్నికల్లో ఆయన కనుక వస్తే వాళ్ళకి ఏం చేస్తారు?
రారని ఆయనకి తెలుసు, రావట్లేదని తెలుసు. రా ఆయనంట మళ్ళీ ప్రయాణం చేయడం కోసం ఆయన విశ్వ ప్రయత్నాలన్నీ చేస్తున్నాడు. ఇప్పుడు తలకిందులుగా తపస్సు చేసిన వాళ్ళని వాళ్ళ ఇళ్ళకెళ్ళి సాగిల పడ్డా కూడా ఈరోజు వాళ్ళు ఈయన నమ్మే పరిస్థితి లేదు. ఇచ్చిన ఐదు శాతం రిజర్వేషన్నే అమలు చేయడానికి చేతులు ఎత్తేసిన ఈ వ్యక్తి, కాపులకు నేను రిజర్వేషన్ ఇవ్వలేను అని చెప్పి చెప్పిన ఈ వ్యక్తికి వాళ్ళు ఆ రోజు కొన్ని పరిణా పరిస్థితుల వల్ల నమ్మారు వాళ్ళు. కానీ ఈరోజు ఆ ఆశలు లేవు వాళ్ళకి. వాళ్ళ మధ్య విభేదాలు సృష్టించడానికి ఇతను ప్రయత్నం చేస్తున్నాడని, దానికోసం ముద్రగడ పద్మనాభం గారు కావచ్చు కొంత కాపు నాయకులను ప్రయోగిస్తున్నారని వాళ్ళకి అర్థమైపోయింది. కాబట్టి ఇప్పుడు వాళ్ళ దృష్టి కూడా ఈరోజు ఎట్లా ఉందంటే రాష్ట్రాన్ని రక్షించుకోవాలనే చూస్తున్నారు. చాలామంది ఏమనుకుంటున్నారంటే కాపులు తెలుగుదేశం పార్టీకి దూరం అనుకుంటున్నారు. అది వాస్తవం కాదు. తెలుగుదేశం పార్టీతోటే కాపులు ఉన్నారు. ఇప్పుడు కూడా ఒక వర్గం ఒక వర్గం దూరం అయింది. ఆ రోజు congress పార్టీతో ఉన్నవాళ్ళు మధ్యస్థం ఉన్న వాళ్ళని లాక్కొని వాళ్ళు విజయం సాధించారు. రేపు పొద్దున ఇప్పుడు congress పార్టీతోటి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళు ఈరోజు బయటకు వచ్చేసి తెలుగుదేశం పార్టీ మద్దతు తెలపడానికి చాలా స్పష్టంగా అర్థమైపోతానే ఉంది. జనసేనకి తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలుపుతున్నారు వాళ్ళు. దాన్ని గండిపడిపోతూ ఉంది, ఏం చేయాలని చెప్పని వాళ్ళు ఇసుక బస్తాలు కాకుండా మట్టి అయిపోతున్నారు. గండితో పాటు మట్టి కూడా కొట్టుకెళ్ళిపోతూ ఉంటుంది. ఇసుక బస్తాలు ఎత్తే నిలబడింది. ఆ ఇసుక బస్తా లాంటి నాయకులు ఇళ్లలో లేరు ఇప్పుడు. కాబట్టి ఆ గండిలోంచి వెళ్ళిపోతూనే ఉంటాయి. అది రోజు రోజుకి రోజుకు ఒక వంద ఓట్ల కాడికి లేకపోతే వెయ్యి ఓట్ల కాడికి ఈ ఇప్పుడు ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా తిరిగి తెలుగుదేశం పార్టీకి janasena పార్టీకి వెళ్ళిపోతూనే ఉన్నారు. స్పష్టంగానే ఉంది కదా.
అవును.
వాళ్ళు వచ్చి నీ పార్టీలో చేరితే నువ్వు బలం పడ్డట్టు. నీ పార్టీ వాళ్ళందరూ వెళ్ళి ముప్పాతిక మంది తెలుగుదేశం పార్టీలోనూ ఓ పాతిక మంది janasena పార్టీలో చేరిన తర్వాత ఇక నువ్వు లేవు అనేది అర్థమైపోయింది కదా.
ఓకే. అండ్ ఇప్పుడు tdp పార్టీ కొన్ని పథకాలు అయితే చెప్తుంది. ఆల్రెడీ బస్సు వ్యతిరేకత మనం కర్ణాటకలో చూసాం, తెలంగాణలో కూడా చూస్తున్నాం. సో అక్కడ కూడా ఉచిత మహిళలకు బస్సు అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఉందా?
ప్రణాళికా లోపం. ఏదైనా చేయొచ్చు ప్రణాళికబద్ధంగా ఉంటే. ఆ ప్రణాళికలు ఎలా చేసి అమలు చేయాలో chandrababu నాయుడు గారికి క్షుణ్ణంగా తెలుసు. నిస్సందేహంగా అమలు చేస్తాడు ఆయన, చేసి చూపిస్తాడు ఆయన. ఉదాహరణకి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్న రోజుల్లో ఇదే రవాణా సంస్థకి లాభాలు తీసుకొచ్చి పెట్టింది. నష్టాల్లో ఉన్నటువంటి సంస్థను వాళ్ళు తీసుకొని లాభాల బాట ప్రయాణించారు. మళ్ళీ congress పార్టీను ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత నష్టాల్లోకి వెళ్ళిపోతూ ఉంది. ఎందుకు వెళ్ళిపోతూ ఉంది? ప్రణాళిక లోపం.
అదే భూమి, అదే ప్రజలు, అదే ప్రాంతం, ఏమీ మారలేదు. కానీ అక్కడ పురోగతి గతంలో ఎందుకు సాధించింది, ఇప్పుడు తిరోగమనంలో ఎందుకు పయనిస్తుంది? పరిపాలించే వాళ్ళు సరైన వాళ్ళు కాకపోబట్టి. రేపు chandrababu నాయుడు గారు సరైన వ్యక్తి కాబట్టి, పరిపాలన చా తెలిసిన వ్యక్తి కాబట్టి, తన పరిపాలన చాతుర్యంతో, తనకున్నటువంటి అనుభవంతో ఇవన్నిటిని కూడా అధిగమించి ముందుకు వెళ్ళిపోతూనే ఉంటాడు.
రైట్, ఓకే సార్, ఫైనల్గా tdp పార్టీ congress కలిసే అవకాశం ఉందా లేదా ఆంధ్రాలో?
అందులో సందేహం ఏముంది చెప్పండి? ఆంధ్రాలో లేదు,
ఒకవేళ కలిసే అవకాశం ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా, అంటే ఎందుకు pawan kalya బీజేపీ బీజేపీతో ఉన్నారన్నా?
లేదు, లేదు. pawan kalya బీజేపీతో ఉన్నారని కాదు, వాళ్ళకి వాళ్ళ బలం చాలు. ఇప్పుడు వాళ్ళు వచ్చి congress పార్టీ మాది జాతీయ పార్టీ, మాకు ఇన్ని స్థానాలు కావాలంటే ఇచ్చే పరిస్థితుల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ janasena సిద్ధంగా లేదు. ఇప్పుడు వాళ్ళు వచ్చి కలుస్తారన్నా కూడా ఇప్పుడు chandrababu నాయుడు గారు వ్యూహం ఎలా ఉంది అంటే, అక్కడ ఉన్నటువంటి ఇండియా కూటమికి కావచ్చు, లేకపోతే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కూటమికి కావచ్చు, సమదూరం పాటించాలని ఆయన ముందుకెళ్తానే ఉన్నాడు కదా. కాకపోతే ఇంకా pawan kalya గారు చిన్న ప్రయత్నం చేస్తున్నారు భారతీయ జనతా పార్టీని తీసుకొచ్చి కలుపుకోవాలని. దాంట్లో వ్యూహంలో భాగం ఏంటంటే భారతీయ జనతా పార్టీ అండదండలతోటి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు, వ్యవస్థలు సహకరించినాయి. ఆ వ్యవస్థలు ఈరోజు వాళ్ళకి సహకరించకుండా ఉండాలి అంటే కష్టమైనా నష్టమైనా సరే భారతీయ జనతా పార్టీ మనతో కలిసిపోవాలనేది pawan kalya గారి వ్యూహంలో ఒక భాగం. మరి దాన్ని ఎంతవరకు ముందుకు తీసుకెళ్తారో లేదో చూడాలి.
ఓకే, అంటే ఈసారి ఎక్కువగా ఓట్లు, యువత ఓట్లు ఎక్కువగా ఎవరికి పడే అవకాశం ఉంటుంది?
యువత ఓట్లు ఎవరికి పడతాయని నేను ఇందాక కూడా మీకు చెప్పాను. ప్రత్యేక హోదా తీసుకొస్తాను, పరిశ్రమలు తీసుకొస్తాను, వీళ్ళకి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్లో విడుదల చేస్తాను, మీకు ఉద్యోగ కల్పన చేస్తాను అని చెప్పి నమ్మించాడు. కాబట్టి యువత ఆ రోజు ప్రయాణం అయింది. ఏమీ చేయలేదు, వాడు చెప్పినవన్నీ అబద్ధాలు అని చెప్పి ప్రచారం చేసిన తర్వాత లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రలో ప్రతి ప్రాంతంలో వచ్చిన పరిశ్రమల గురించి సెల్ఫీ ఛాలెంజ్ చేసుకుంటూ ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తాం, దానికి ఎలాంటి అవకాశాలు ఉండే, ఏం చేస్తాము, గతంలో ఏం చేసామని చెప్పాడు. కాబట్టి గతంలో చేసిన ఇప్పుడు వాళ్ళకి అర్థమైపోయింది కాబట్టి, వచ్చిన ఉద్యోగాలు ఏంటో కూడా వాళ్ళకి తెలిసినాయి కాబట్టి ఐదు లక్షల పదమూడు వేల మందికి తెలుగుదేశం పార్టీలో ఉద్యోగాలు వచ్చినాయి అని చెప్పని స్వయంగా శాసనసభలో అప్పటి పరిశ్రమల శాఖ మంత్రి గౌతమ్ రెడ్డి గారు చెప్పారు. కాబట్టి ఇవన్నీ కూడా ఈరోజు ప్రజలు నమ్ముతున్నారు కాబట్టి, వీళ్ళు చెప్పింది అబద్ధం అని నమ్ముతున్నారు కాబట్టి, ముఖ్యంగా యువతకు అర్థమైపోయింది కాబట్టి వాళ్ళు అనుకున్నది గ్రూప్ వన్ గ్రూప్ టూ పరీక్షలు నిర్వహించాలి, దాని ద్వారా ఉద్యోగాలు రావాలి. అలాగే మన నిర్మాణ రంగంలో సంబంధించిన ఆర్అండ్బి సంబంధించినంత వరకు, లేకపోతే ఇంజనీరింగ్కి సంబంధించినంత వరకు, మరి ఇట్లా రకరకాలుగా ఉన్నటువంటి ప్రభుత్వ శాఖలకు సంబంధించినంత వరకు ఉద్యోగాలు రావాలి, ఉద్యోగ కల్పన జరగాలి, పరిశ్రమలు రావాలి, ప్రైవేటు పరంగా కూడా మంచి ఉద్యోగ సంస్థలు రావాలి, దాంట్లో ఉద్యోగాలు రావాలని కోరుకున్నారు. వచ్చిన సంస్థలే ఎన్నికెళ్ళిపోతున్నాయి, ఉన్న సంస్థలను బయటకు తరిమేస్తున్నారు. ఇక ఉద్యోగ కల్పన ఎలా జరుగుతుంది? వాళ్ళు అనుకున్న ఇవన్నీ ఒకటి ఒక అధ్యాపకులుగా ఉద్యోగాలు చేయాలనుకున్నారు గౌ గౌరవప్రదంగా, లేకపోతే సాంకేతిక పరంగా ఉన్నటువంటి ఉద్యోగాలు చేయాలని చెప్పి వాళ్ళు భావించారు. అంతేగాని చేపల కొట్టుల్లోనూ మాంసాల కొట్టుల్లోనూ మద్యం దుకాణాల్లో కాదు కదా వాళ్ళు కోరుకుంది, వాలంటీర్లు కాదు కదా వాళ్ళు కోరుకుంది. మరి వాళ్ళ ఆశలన్నీ అడి ఆశలు చేశాడు కాబట్టి చాలా స్పష్టంగా వాళ్ళకి అర్థమైపోయింది. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ కలిసి వాళ్ళు నిజంగా chandrababu నాయుడు గారి సభలు సమావేశాలు, అలాగే లోకేష్ బాబు గారి పాదయాత్ర విజయవంతమైందంటే యువత ముఖ్య పాత్ర పోషించడం వల్లే కదా. అంటే దాని అర్థం ఏంటి? నిన్ను కాదని నిన్ను చిత్రించుకొని నిన్ను తిరస్కరించి ఆ పార్టీని స్వాగతిస్తున్నారు, ఆ పార్టీ చేయకొడుతున్నారు. చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఇది ఈరోజు యువత మళ్ళీ లోకేష్ బాబు చెప్పినవన్నీ వాస్తవాన్ని నమ్ముతున్నారు కాబట్టి, chandrababu నాయుడు గారు గతంలో చేసిన పనులన్నీ నమ్ముతున్నారు కాబట్టి, chandrababu గారి అక్రమ నిర్బంధం తర్వాత ఆయన కారాగార వాసంలో ఉన్నప్పుడు ప్రజలు బయటకు వచ్చిన తర్వాత ఏమేం పనులు జరిగినాయో తెలుగుదేశం వాళ్ళు చెప్పుకోలేనివి కూడా ఈరోజు ప్రజలు చర్చించుకున్నారు కాబట్టి చాలా స్పష్టంగా అర్థమైపోయింది. కాబట్టి యువత అనేది ముందుకొచ్చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీని janasena పార్టీ పొత్తుని గెలిపించే బాధ్యత యువతే తీసుకున్నారు.
రైట్. అండ్ ఇప్పుడు వాలంటీర్స్కి ముప్పై వేలు వరకు కూడా జీతాలు పెంచే అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ వాళ్ళకి పెంచితే, పెంచిన తర్వాత tdp ప్రభుత్వం వస్తే మరి వాలంటీర్స్ ఉంటారా?
ఉండరు, ఉండరు ఖచ్చితంగా.
చేస్తారు ఖచ్చితంగా. మరి వాళ్ళకి వాళ్ళ పరిస్థితి ఏంటి?
పరిస్థితి ఏముంది? వాళ్ళు ఏమైనా ప్రభుత్వ ఉద్యోగస్తులా? కాదు కదా. ప్రభుత్వ ఉద్యోగస్తులు కాని వాళ్ళకి ప్రజల ధనాన్ని పంచిపెడుతుంది ప్రభుత్వం. ఇది తప్పేగా. రెండు లక్షల అరవై అరవై మూడు వేల మంది నీకు ఈ వాలంటరీ వ్యవస్థకు సంబంధించిన వాళ్ళందరికీ ఐదు వేల రెండు వందల రూపాయల కాడికి ప్రతి నెల ప్రభుత్వ ధనాన్నే కదా ఇస్తుంది, ప్రజల ధనమే కదా ప్రభుత్వ ధనం అంటే. మరి ప్రభుత్వ పరంగా ఉద్యోగస్తులు కాని వాళ్ళకి ఎలా ఇస్తారు? రేపు పొద్దున్న దీనికి ఆనకట్టబడుతుంది, చేసినంత విచారణ జరుగుతుంది.
మరి ఐదు సంవత్సరాలు డిగ్రీలు చదువుకున్న వాళ్ళు ఉన్నారన్నారు, అందరూ కొంతమంది ఇంటర్ చదువుకున్న చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళందరి పరిస్థితి ఏంటి? ఐదు సంవత్సరాలు గడిచాయి కదా వాళ్ళందరికీ.
ఏమవుతుంది? ఇప్పుడు కౌరవులు ఏమంటున్న సైన్యం చచ్చిపోయింది, రావణుడు ఏమంటున్న సైన్యం చచ్చిపోయింది. ఎందుకు చచ్చిపోయింది? తెలివైన విభీషణుడు బయటకు వచ్చాడు, తెలివైన వాళ్ళందరూ రాజులు తిరిగి వచ్చేసి కౌరవుల పక్షాన్ని చేరారు. వాళ్ళు సురక్షితంగానే ఉన్నారు కదా. అంటే తప్పుని నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పని చెప్పి వాళ్ళకి వ్యతిరేకంగా దూరంగా ఉన్న వాళ్ళందరూ ప్రశాంతంగానే ఉంటారు, అనుకూలంగా ఉన్న వాళ్ళు సమిధులు అవుతారు. అంతే.
సో మీరేమంటారు ఫైనల్గా? వాలంటీర్స్ వ్యవస్థను అయితే తీసేస్తారు,
నిస్సందేహంగా తీసేయాలి, తీసేస్తారని భావిస్తున్నాను.
దానివల్ల యూజ్ లేదు.
అంటే గతంలో ఈ వాలంటీర్ వ్యవస్థ లేక తలికి పింఛన్లు ఏమైనా ఆగినాయా? పథకాలు ఏమైనా ఆగినాయా?
నిత్యావసర సరుకులు పంచడం ఏమైనా ఆగిందా? లేదు కదా. ఆ రోజు గౌరవప్రదంగా ఉండేది, ఎవరు వెళ్ళి ఎవరు తెచ్చుకుంటున్నారో కూడా తెలిసేది కాదు. ఈరోజు ప్రతి వీధిలో అది పెట్టిన తర్వాత అందరూ క్యూలో నిలబడిన తర్వాత అందరికీ అర్థమైపోయింది కదా. ఆ రోజు గౌరవంగా వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు. ఆ నెల బారుకి వారం రోజుల్లో పది రోజుల్లో వాడు సమయం కేటాయించేవాళ్ళు. ఆ సమయంలో వీళ్ళు తీరుబాటు నుంచి వ్యవసాయ పనులు చేసుకునేవాళ్ళు కావచ్చు, ఉద్యోగం చేసుకునేవాళ్ళు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉండేవాళ్ళు కావచ్చు, చేతి వృత్తులు చేసుకునేవాళ్ళు కావచ్చు, మరి భవన కార్మికులు కావచ్చు, వీళ్ళందరూ వెళ్ళి వాళ్ళు తెచ్చుకోవడం జరిగేది. ఈరోజు పలానా రోజు వస్తున్నాం అంటున్నారు, ఆ రోజు కనుక పాల్గొనకపోతే తర్వాత ఇవ్వట్లేదు. కాబట్టి పనులన్నీ మానుకోవాలి, చేసుకోవాల్సి వస్తుంది. ఆ రోజు వారం పది రోజుల్లో సమయం ఉండేది. మరి అది మంచిదా, ఇది మంచిదా? వాలంటీర్ వ్యవస్థ వల్ల మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా? అది వాళ్ళు కూడా అర్థం చేసుకుంటున్నారు కదా. బెదిరిస్తున్నారు, భయపెడుతున్నారు, మీకు పథకాలు రద్దు చేస్తారని చెప్పి వాళ్ళ చేత బెదిరించి బలవంతంగా ఓట్లు వేయించుకుంటున్నారు, బలవంతంగా వాళ్ళ సభలు సమావేశాలు తీసుకెళ్తున్నారు. మరి వీటన్నిటికీ కారణం వాళ్లే కదా. ఈ రోజులు ఓట్లు తొలగిస్తున్నారు, ఓట్లు చేర్పిస్తున్నారు, దొంగ ఓట్లు చేర్పిస్తున్నారు, దొంగతనాలు చేస్తున్నారు, మానభంగాలు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు. ఇందులో వాలంటీర్ వ్యవస్థ కూడా ఉంది కదా. మరి వాళ్ళు మేలు చేస్తున్నారా, కీలు చేస్తున్నారా? కాబట్టి ఇంకా దాన్ని ఎలా కొనసాగిస్తారు వీళ్ళు? చాలా స్పష్టంగా చెప్పాడు కదా janasena అధిపత అధినేత, అలాగే chandrababu నాయుడు గారు కూడా నిస్సందేహంగా తీసేస్తారు. అందులో అనుమానం ఏముంది? అది వ్యవస్థే మంచిది కాదు. ఇంత ప్రజాధనం వృధా చేసి దాన్ని తీసుకెళ్ళి సంక్షేమ పథకాలు ఉపయోగిస్తే మంచిదే కదా.
అంటే తీసేసి మరి వాళ్ళకి ఏంటి సార్, వాళ్ళకి వాళ్ళ భవిష్యత్తు?
ఏమండి అసలు వాళ్ళ మీద జాలి ఏంటి, వాళ్ళ గురించి ఆలోచన ఏంటి? వాళ్ళు ఏం చేశారని సమాజానికి, ఏ మేలు చేస్తున్నారని సమాజానికి? మరి వాళ్ళ గురించి జాలి ఏంటి, వాళ్ళ గురించి ఆలోచన ఏంటి?
ఓకే
చేయాల్సిన పనే లేదు.
ఓకే రైట్.
సమాజానికి మేలు చేసే వాళ్ళ గురించి మాట్లాడదాం, అంగన్వాడీల గురించి మాట్లాడదాం, ఆశా వర్కర్ల గురించి మాట్లాడదాం, మున్సిపల్ పారిశుద్ధ కార్మికుల గురించి మాట్లాడదాం, ఉద్యోగస్తుల గురించి మాట్లాడదాం, ఉపాధ్యాయుల గురించి మాట్లాడదాం. వీళ్ళ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముంది?
అంటే తెలిసి చేసినా తెలియకపోయి చేసినా తప్పు.
తప్పే కదా, శిక్ష అనుభవించాలి కదా. శిక్ష పడ రేపు పడిద్ది శిక్ష.
ఓకే, మరి అందులో
పరివర్తన చెందాలి కదా. ఇవన్నీ చూసిన తర్వాత కూడా పరివర్తన చెందాలా?
అంటే అందులో చదువుకు
చదువుకున్న వాళ్ళంటే విజ్ఞానవంతులే కదా, పరివర్తన చెందలేదు కదా వాళ్ళు. పరివర్తన చెంది తప్పని చెప్పి చెప్పాలి కదా. మరి చెప్పినప్పుడు వాళ్ళ గురించి మనం ఎందుకు ఆలోచించాలి? తప్పు ఇప్పుడు కూడా తెలుసుకోవట్లేదు కదా వాళ్ళు. ఈరోజు కూడా దొంగ ఓట్లు చేర్పిస్తున్నారు, వండ ఓట్లు తొలగిస్తున్నారు కదా. దానికి వాళ్ళే కదా ముఖ్య భూమిక పోషిస్తుంది, గ్రామాల్లో బెదిరిస్తుంది వాళ్ళే కదా.
ఓకే
మరి ఇంకా వాళ్ళ గురించి ఈ రోజు కూడా తెలుసుకున్న వాళ్ళ గురించి వాళ్ళ మీద సానుభూతి ఏంటి, వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం ఏంటి? నిస్సందేహంగా లేదు. దాని గురించి రెండో ఆలోచన చేయాల్సిన పని లేదు.
ఓకే,
ఆ వాళ్ళ కనుక కొనసాగిస్తే తెలుగుదేశం పార్టీ కూడా తప్పు చేసినట్టే.
అవునా?
పోయినసారి ఇరవై మూడు స్థానాలు ఇచ్చారు, ఈ తడ మూడు స్థానాలు కూడా ఇవ్వరు, గుర్తుపెట్టుకోండి అది.
Okay sir, thank you so much.